Hi friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, T P A తెలంగాణ psychologist అసోసియేషన్ తెలంగాణ psychologist అసోసియేషన్ ఈ నెల ఐదవ తేదీ నుండి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మోత్కూరి రామచందర్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల వేడుకలను లయన్ లీడర్షిప్ ఇన్స్టిట్యూట్ సికింద్రాబాదు నందు నిర్వహించబడతాయని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపిక చేసిన కౌన్సిలింగ్ కేంద్రాల్లో ఉచిత కౌన్సిలింగ్ని అందజేస్తామని వారు అన్నారు. తమ సంఘాన్ని ఏడేళ్లుగా విజయవంతంగా క్రియాశీలకంగా ఉంచడం ఎంతో సంతోషించదగ్గ విషయమని అన్నారు. గత ఏడాది మానసిక ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ముప్పై ఐదు మంది సైకాలజిస్టులచే అవగాహన కల్పించి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నందు చోటు దక్కించుకోవడం జరిగిందని అన్నారు. ఎంతోమంది విద్యార్థులు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి జీవితం పట్ల విరక్తితో ఆత్మహత్యలకు పాల్పడుతున్న విద్యార్థులకు ఉచిత కౌన్సిలింగ్ అందిస్తున్నామని వారు అన్నారు. యాభై వేల పాఠశాలల విద్యార్థులకు పరీక్షల ఒత్తిడిని తగ్గించడానికి, చేనేత కార్మికులు, రైతులకు ఆత్మహత్యల నివారణపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని వారు గుర్తు చేశారు. రెండు వేల ఐదు వందల మందికి ఉచిత ఫోన్ కౌన్సిలింగ్ అందజేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.